అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. అల్లాహ్ ఖురాన్లో ఒక అద్భుతమైన మాట అంటాడు, అలా బిజిక్రిల్లాహి తత్మ ఇన్నుల్ కులూబ్. అంటే అల్లాహ్ జిక్రుతో నిండిన హృదయాల్లోనే నిజమైన శాంతి నివసిస్తుంది. కానీ ఈరోజు మన పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లో అన్నీ ఉన్నా ప్రశాంతత లేదా? బరకత్ మాయమైపోతోందా? దీనికి అసలు కారణం సైతాన్ అని మనం అనుకుంటాం. కానీ నిజానికి మీ ఇంట్లో మీరు చేసే ఒక చిన్న తప్పు వల్ల కూడా ఇది జరగవచ్చు. ఆ తప్పు ఏంటో, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో, అసలు మీ ఇంటిని జన్నత్లా మార్చే ఆ ఐదు సూత్రాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన ఈ పరిష్కారం మీ కుటుంబ భవిష్యత్తును మార్చేయగలదు. మన ఇంట్లో శాంతి మాత్రం కనిపించటం లేదా? సంపాదన పెరగాలన్నా, ఆయుష్ పెరగాలన్నా ఇస్లాం చెప్పిన ఒకే ఒక్క రహస్యం మీకు తెలుసా? చాలా ఇళ్లలో చిన్న చిన్న గొడవల వల్ల ఏళ్ల తరబడి సొంత అన్నదమ్ములు అక్కా చెల్లెళ్లతో మాట్లాడకుండా ఉండిపోతుంటారు. ఇలాంటి బంధాల గురించే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అబూ సుఫియాన్ ఇంకా ఇస్లాం స్వీకరించకముందు రోమ్ చక్రవర్తి హెరాక్లియస్ వద్దకు వెళ్ళినప్పుడు ఒక సంభాషణ జరిగింది. హెరాక్లియస్ అడిగాడు, మీ ప్రవక్త మీకు ఏమీ బోధిస్తున్నారు? అబూ సుఫియాన్ సమాధానంగా, ఆయన మమ్మల్ని అల్లాహ్ ఒక్కడే అని నమ్మమని, నమాజ్ చేయమని, సత్యాన్ని పాటించమని మరియు సిలత్ అల్ అర్హాం పాటించమని చెప్పారు అన్నాడు. అసలు ఈ సిలత్ అల్ అర్హాం అంటే ఏమిటో తెలుసా? అరబిక్ భాషలో సిలత్ అంటే కలపటం, ఒకే రక్తంతో ముడిపడి ఉన్న సంబంధాలను గౌరవించడం, తెగిపోయిన బంధాలను మళ్లీ కలపటం. ఇదే సిలత్ అల్ అర్హాం. ఎవరైతే బంధువులను కలిపి ఉంచుతారో వారి సంపాదనలో, ఆయుష్లో అల్లాహ్ అపారమైన బరకత్తిస్తాడు. బరకత్ అంటే ఎలా ఉంటుందో చెప్పడానికి అనస్ రజీ అల్లాహు అన్హు జీవితమే ఒక ఉదాహరణ.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనాకు వచ్చినప్పుడు ఉమ్ సులైం రజీ అల్లాహు అన్హా అనే పేదరాలు తన పదియేళ్ల కుమారుడైన అనస్ను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు తీసుకువచ్చి, నా దగ్గర మీకు ఇచ్చేందుకు ఈ కుమారుడు తప్ప ఏమీ లేదు, ఇతనిని మీ సేవకుడిగా స్వీకరించండి అని ఇచ్చేసింది. అనస్ రజియల్లాహు అన్హు పదియేళ్ల పాటు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సేవ చేసి ఆయన మనసు గెలుచుకున్నారు. ఒకరోజు ఉమ్ సులైం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని కలిసి తన కుమారుడి కోసం దుఆ చేయమని అడిగారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అద్భుతమైన దుఆ చేశారు. ఆ అద్భుతమైన దుఆ ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. దీనివల్ల అనస్ రజియల్లాహు అన్హుకి వందకు పైగా సంతానం, అపారమైన సంపద మరియు సుదీర్ఘ ఆయుష్ లభించింది. మరి మన ఇంట్లో కూడా ఇలాంటి బరకత్ రావాలంటే మనం ఏం చేయాలి? ఇంటిని జన్నత్లా మార్చే మార్గాలు. జన్నత్లో ఎలాంటి వీన్ అంటే వృధా మాటలు, అరుపులు ఉండవు. అక్కడ అంతా సలాం సలాం అనే వినిపిస్తుంది. మరి మన ఇంట్లో అరుపులు కేకలు ఉంటే అది జన్నత్ ఎలా అవుతుంది? అంతేకాదు, మన ఇంట్లోకి మలాయికలు, దేవదూతలు రావాలంటే అక్కడ అల్లాహ్ జిక్ర్ జరగాలి. ఏ ఇంట్లో అయితే ఖురాన్ పఠనం వినిపిస్తుందో ఆ ఇల్లు ఆకాశంలోని దేవదూతలకు ఒక ప్రకాశించే నక్షత్రంలా కనిపిస్తుంది. మీ ఇల్లు నక్షత్రంలా మెరవాలా లేక చీకటిగా ఉండాలా అనేది మీ చేతుల్లోనే ఉంది. మరో ముఖ్యమైన విషయం, ఈరోజు మన ఇళ్లల్లో బరకత్ ఎందుకు లేదు అంటే ఎవరి గదిలో వారు కూర్చుని ఫోన్ చూస్తూ భోజనం చేస్తున్నారు. అందరూ కలిసి ఒకే దస్తర్ఖ్వాన్ మీద కూర్చుని బిస్మిల్లాహ్ అని తింటే ఆ ఇంట్లో అల్లాహ్ అంతులేని బరకతిస్తాడు. ఇంట్లో ప్రేమ పెరగటానికి పవర్ఫుల్ దువా, అల్లాహుమ్మ అల్లిఫ్ బైన కులూబినా వ అస్లిహ్ దాత బైనినా. అర్థం, ఓ అల్లాహ్, మా హృదయాల మధ్య ప్రేమను కలిగించు, మా మధ్య ఉన్న గొడవలను, విభేదాలను సరిదిద్దు. భార్యాభర్తల గొడవలు, పిల్లలు మాట వినకపోవటం, వీటన్నిటికీ అసలు కారణం మన లోపలే ఉన్న నఫ్స్, అహంకారం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, బలవంతుడు అంటే ఎదుటివారిని కుస్తీలో పడదోసేవాడు కాదు, కోపం వచ్చినప్పుడు తనను తాను నియంత్రించుకునేవాడు. మీరు అల్లాహ్ కోసం తగ్గినప్పుడు అల్లాహ్ మీ గౌరవాన్ని పెంచుతాడు.
ఒకసారి ఆయిషా రజియల్లాహు అన్హా కోపంతో ఒక పాత్రను పడేసినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కోప్పడకుండా శాంతంగా ఆ ముక్కలను ఏరివేస్తూ చిరునవ్వుతో, మీ తల్లికి కొంచెం కోపం వచ్చినట్టుంది అన్నారు. దీనినే ఎంపతి అంటారు. ఎదుటివారి భావోద్వేగాలను అర్థం చేసుకుంటే తొంభై శాతం గొడవలు అక్కడితో ఆగిపోతాయి. నేను చెప్పిందే వినాలి అనే అహంకారం గొడవలకు కారణమవుతుంది. కానీ ఇస్లాం మనకు షూరా అంటే సలహా తీసుకోవటం నేర్పింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన భార్య ఉమ్సలమా రజియల్లాహు అన్హా వద్దకు వెళ్ళి సలహా తీసుకునేవారు. మీ ఇంట్లో కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు భార్యతో, పెద్ద పిల్లలతో చర్చించండి. వారి అభిప్రాయానికి విలువ ఇచ్చినప్పుడు కుటుంబ బంధం బలపడుతుంది. ఇంటిని సైతాన్ నుండి రక్షించుకోవటానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మార్గం చెప్పారు. ఏ ఇంట్లో అయితే సూరా అల్బకరా పఠించబడుతుందో ఆ ఇంటి నుండి సైతాన్ పారిపోతాడు. రాత్రి తహజ్జుద్ చదివి మీ కుటుంబం కోసం కన్నీళ్లతో దువా చేయండి. మీకోసం కొన్ని పవర్ఫుల్ దువాలు. దిష్టి నుంచి రక్షణకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం సూరా ఫలక్, సూరానాస్ పఠించండి. మన పిల్లల మంచి కోసం. రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వదుర్రియాతినా కుర్రత ఆయున్ వజల్నా లిల్ ముత్తఖీన ఇమామా. ఈ దువాను ప్రతిరోజు చదవండి. అర్థం: ఓ అల్లాహ్, మా కుటుంబం సంతోషంగా శాంతిగా ఉండేలా చెయ్యి. మా భార్య, పిల్లలు మంచి స్వభావంతో మాకు గర్వం, ఆనందం కలిగించేలా చెయ్యి. మమ్మల్ని మంచి మార్గంలో నడిచేవారికి ఆదర్శంగా చెయ్యి. సంపాదనలో బరకత్ కోసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనస్ రదియల్లాహు అన్హు కోసం చేసిన ఈ అద్భుతమైన దువా: అల్లాహుమ్మ అక్తిర్ మాలీ వ వలది వెబారిక్లీ ఫీమా ఆతైతని. అర్థం: ఓ అల్లాహ్, సంపదను సంతానాన్ని వృద్ధి చెయ్యి మరియు నీవు ప్రసాదించిన దానిలో బరకత్ ఇవ్వు. ఆరోగ్యం మరియు ఆయుష్షు కోసం అల్లాహుమ్మ ఆఫినీ ఫీ బదని, అల్లాహుమ్మ ఆఫినీ ఫీ సమ్ఈ, అల్లాహుమ్మ ఆఫినీ ఫీ బసరి. అర్థం: ఓ అల్లాహ్, నా శరీరానికి ఆరోగ్యాన్నివ్వు, నా వినికిడి శక్తికి రక్షణనివ్వు, నా కంటి చూపుకు క్షేమాన్ని ప్రసాదించు. బంధువుల మధ్య ప్రేమ పెరగడానికి రబ్బనా ఇగ్ఫిర్ లనా వలి ఇహ్వానినా అల్లదీన సబకూనా బిల్ ఈమాన్ వలా తజల్ ఫీ కులూబినా గిల్లా లిల్లదీన ఆమను. అర్థం: అల్లాహ్, మమ్మల్ని మరియు మా సోదరులను క్షమించు. వారి పట్ల మా హృదయాల్లో ఎటువంటి ద్వేషాన్ని ఉంచకు.
السلام عليكم.
ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, బయటికి వచ్చేటప్పుడు సలాం చేయటం మర్చిపోకండి. సలాం వల్ల ఆ ఇంటిపై అల్లాహ్ కరుణ కురుస్తుంది.
ఇంట్లోకి అడుగుపెట్టేటప్పుడు బిస్మిల్లాహ్ అని సలాం చేయండి. రాత్రి పడుకునే ముందు ఆయతుల్ కుర్సీ తప్పకుండా చదవండి. ఏ కుటుంబం అయితే రోజుకు కనీసం పది నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడుకుంటుందో ఆ కుటుంబంలో డిప్రెషన్ తక్కువగా ఉంటుంది. కలిసి భోజనం చేయండి, ఇది సున్నత్. భార్య వంటను, భర్త కష్టాన్ని, పిల్లల చిన్న విజయాలను ప్రశంసించండి. రాత్రి పడుకునే ముందు ఒకరినొకడు క్షమించుకుని పడుకోండి. మీ ఇంటిని జన్నత్లా మార్చే ఐదు సూత్రాలు. ఒకటి, కోపం వస్తే మౌనం వహించండి. రెండు, వుజూ చేయడం ద్వారా మనసును చల్లార్చుకోండి. మూడు, యా వదూదు మరియు అల్లిఫ్ బైన్ ఖులూబినా పఠించండి. నాలుగు, సూరా ఫలక్, నాస్ మరియు ఆయతల్ కుర్సీతో రక్షణ కల్పించుకోండి. ఐదు, ఇంట్లోకి వచ్చేటప్పుడు చిరునవ్వుతో సలాం చేయండి. గుర్తుంచుకోండి, బరకత్ డబ్బులో కాదు, ప్రశాంతంగా గడిపే సమయంలో ఉంటుంది. మీ ఇల్లు అల్లాహ్కి ఇష్టమైన ఇల్లుగా మారాలంటే ముందుగా మీ మనసులోని అహంకారాన్ని బిస్మిల్లాహ్ అని కుర్బానీ ఇవ్వండి. అల్లాహ్ మనందరి ఇళ్లను జన్నత్లా మార్చుగాక. ఆమీన్.